తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
వరంగల్ జిల్లా నర్సంపేట మండలంలో నలుగురు నిందితులు ఒక గ్రూపుగా ఏర్పడి వీరు చేసే పనుల్లో సంపాదన లేకపోవడంతో సులువైన మార్గంలో ఎలాగైనా ఎక్కువ డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో రాత్రి సమయంలో దొంగతనాలు చేయాలని నిర్ణయించుకొని నర్సంపేట మరియు చుట్టుపక్కల గ్రామాలలో సోలార్ లైట్ పోలికి ఉండే బ్యాటరీలు దొంగతనం చేయాలని అనుకొని గత కొన్ని రోజుల నుంచి చంద్రయ్యపల్లి, దాసరిపల్లి, బాంజీహే రావుపల్లి, ఇటుకాలపల్లి, ఆకొల్ల తండా, భోజా నాయక్ తండా, మాదన్నపేట, నాగుర్ల, మహేశ్వరం గ్రామాలలో సోలార్ లైట్ పోలికి ఉండే మొత్తం రెండు లక్షల పదిహేను వేల రూపాయలు విలువ గల ముప్పై ఎనిమిది బ్యాటరీలు దొంగతనం చేశారని, ఈ రోజు తెల్లవారుజామున మళ్లీ దొంగతనం చేద్దామని వచ్చి రాజపేట గ్రామంలో అనుమానాస్పదంగా తిరుగుతుండగా అనుమానం వచ్చి సంపత్, ప్రశాంత్, మహేష్, సాంబరాజులను అదుపులోకి తీసుకొని విచారించగా సదరు నిందితులు వారు దొంగలించిన బ్యాటరీలను వారి ఇంటి వద్ద డంప్ చేసుకుని అదును చూసి ఇతర జిల్లాలు అమ్ముకుంటున్నారని, అలా దొంగతనం చేసి డంప్ చేసి ముప్పై ఎనిమిది బ్యాటరీలను వారి నుంచి స్వాధీనం చేసుకుని వారిని రిమాండ్కు తరలిస్తున్నామని ఏసీపీ రవీందర్ రెడ్డి తెలిపారు.
మా అబ్బాయి.
నర్సంపేట సబ్ డివిజన్లో చుట్టుపక్కల గ్రామాలలో గత కొంతకాలంగా ఈ సోలార్ బ్యాటరీస్ గవర్నమెంట్ పెట్టినటువంటి సోలార్ లైట్స్ సంబంధించినటువంటి గ్రామాలలో పెట్టినటువంటి ఈ లైట్స్ బ్యాటరీస్ దొంగతనాలు జరుగుతున్నాయి. మన దగ్గర ఈ మహేశ్వరం, బాంజీతండ, ఇటిక్యాలపల్లి, మాదన్నపేట తదితర గ్రామాల్లో పద్నాలుగు గ్రామాల్లో కంటిన్యూగా ఈ దొంగతనాలు జరుగుతున్నాయి. అలాగే చెన్నరావుపేటలో, కానరావుపేటలో, ఖానాపూర్లో కూడా దొంగతనం చేశారు. వీటి మీద సిఐ గారు రఘుపతి రెడ్డి గారు, ఎస్ఐ రవికుమార్ వీళ్ళు ప్రత్యేకమైన దృష్టి సారించి ఐడి పార్టీని ఏర్పాటు చేసి ఈ దొంగల్ని ఇన్ఫర్మేషన్ తీసుకొని దొంగలను పట్టుకొని అయినది. ఈ దొంగలు మా సంపత్, మహేష్ మరియు సాంబరాజు అని నలుగురు పాలకుర్తి, జఫర్గఢ్ ప్రాంతాలకు చెందినవారు. వీళ్ళు నైట్లో వచ్చి రెక్కీ నిర్వహించి ఆ గ్రామాలలో ఉన్నటువంటి సోలార్ లైట్స్ను ఆటోల మీద తరలించేవారు. కరీంనగర్లో ఇలా అమ్ముకుంటున్నారు. ఇవి వీట ఇవన్నింటినీ కూడా మనం వాళ్ళ దగ్గర నుంచి స్టోలన్ ప్రాపర్టీని రికవర్ చేసి ఈరోజు జడ్జి గారి దగ్గర ప్రొడ్యూస్ చేస్తున్నాం.
మల్లంపల్లి క్రాస్ రోడ్ అటువైపు రాజంపేట వైపు వస్తుంటే ట్రాఫిక్ పెట్రోలింగ్లో అరుణ్ ఎస్ఐ గారు పట్టుకొని వాళ్ళని ఇంటరాగేట్ చేస్తే, ఇట్లా మేము దొంగతనాలు, బ్యాటరీ దొంగతనాలు చేయడానికి వచ్చామని చెప్పేసి, మళ్ళీ గతంలో కూడా చేశామని చెప్పేసి ఒప్పుకుంటే, వాళ్ళ దగ్గర పాలకుర్తి వాళ్ళ విలేజ్కి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర బ్యాటరీలను రికవర్ చేసి పట్టుకొచ్చాం. పంచామేట నుంచి కింద బ్యాటరీలు ఉన్నాయి.
ఉన్నాయా సార్? అంటే వీళ్ళు దఫాల వారు వచ్చిల్లా సార్? ఒకటేసారి వచ్చి వేసుకొని పోతారా అని?
దఫాల వారి ఒకటేసారి
దఫాల వారీగానా?
దఫాల వారీగా చాలా రోజుల నుంచి చేస్తూ అక్కడక్కడ చేస్తున్నారు.
అవును. హ్మ్.
ఇప్పుడు మనకు దొరికిరాను.
పెట్రోలింగ్ చేస్తుంటే
ఇది ఒకరోజు జరిగినాయి కాదు ఇన్ని అఫెన్స్.
హ్మ్.
లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి నడుస్తుంది.
ఇప్పుడు మనం థర్టీ ఎయిట్ బ్యాటరీస్ను రికవరీ చేసాం.
విలేజ్లలో ఎవరైతే ఏ లైట్ అయితే లైట్ లేకుండా ఉంటుందో, అది బ్యాటరీ డౌన్ అయినప్పుడు చీకటి ఉంటుంది కదా, ఆ చీకట్లో పోతారు, ఎక్కి స్తంభం ఎక్కేసి
హ్మ్. అవును. అంటే లైట్ ఉన్నప్పుడు ఆ షాక్ వస్తదేమో.
షాక్ వస్తుంది, ప్లస్ చుట్టుపక్కల కనబడతాం అన్నట్టు.
కనబడతాం. ఎక్స్‌పోజ్ అవుతాం
లైటింగ్ లేకుంటే ఇంకా ఆడ ఏముంటుంది అన్నట్టుగా అది.
లైటింగ్ లేనప్పుడు తీసుకుంటారు.
ఎందుకంటే బాగా పబ్లిక్ ఇబ్బంది పడ్డారు చాలా వరకు. సెక్రటరీలు, ఎంపీడీఓ గారు చాలామంది ఇబ్బంది పడ్డారు. చాలా దొంగతనం అవుతున్నాయి సార్, పట్టుకోండి అది అని చెప్పేసి అంటుండే.
చాలా ఇబ్బంది పడ్డారు. వాస్తవమే సార్.
మనకు బాగా అరుణ్ ఎస్ఐ గారు, నాగరాజు కానిస్టేబుల్ వీళ్ళు బాగానే రవి.
ఆ అరుణ్ ఎస్ఐ గారు, నాగరాజు ప్రత్యేక చొరవ తీసుకొని ఒక టీమ్గా ఏర్పడి వీళ్ళు ట్రేస్ చేసి ఈ బ్యాచ్
సార్, ఒక టెన్ డేస్ బ్యాక్ దబిల్పేట స్కూల్లో కూడా అయింది సార్.
దొంగల బ్యాచ్
అది కూడా వీళ్ళే.
ఐడి ఐడి కానిస్టేబుల్ అంటే దొంగల మాటలో తెలియక కొందరు అట్లా ఉంటారు దొంగల మాటలు.